కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన నిరసిస్తూ భీమడోలు మానస స్కూల్ విద్యార్థులు శనివారం సాయంత్రం గ్రామంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. మహిళలపై దాడులకు తెగబడిన వారికి కఠిన శిక్షలు విధించాలని, మహిళా వైద్యులు సిబ్బందికి తగిన రక్షణ కల్పించాలని నినాదాలు చేస్తూ ప్లకార్డులను ప్రదర్శించారు. తొలుత పాఠశాల కరస్పాండెంట్ యలవర్తి రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు పాఠశాల నుండి భారీ ర్యాలీగా గాంధీ బొమ్మ వద్దకు చేరుకుని కోల్కతా బాధిత మహిళా డాక్టర్కు నివాళులర్పించారు. దోషులను కఠిన శిక్ష విధించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ రవీంద్ర కుమార్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే పిల్లల్లో మహిళల పట్ల గౌరవ మర్యాదలతో ప్రవర్తించేటట్లు అవగాహన కల్పించాలని, కోల్కతా ఘటనలో బాధితురాలికి తక్షణ న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమంలో మానస స్కూల్ అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు, స్థానికులు పాల్గొన్నారు.
దోషుల్ని వెంటనే
స్లో స్లో సైడ్కి పెట్టావు, సైడ్కి పెట్టావు.
Save the girl! Save the girl! Save the girl! వదలొద్దు, వదలొద్దు. శిక్షించాలి దోషుల్ని, శిక్షించాలి, శిక్షించాలి.
స్త్రీల గురించి, స్త్రీలకి ఇవ్వాల్సిన గౌరవం గురించి, స్త్రీల పట్ల మనం ప్రవర్తించాల్సిన తీరు గురించి బలంగా ప్రతి ఒక్కరి మైండ్లలో ఉండాలి. పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి చేతలు, పిచ్చి పిచ్చి పనులు ఆడవాళ్ళ విషయంలో చేయకూడదు. అది గర్ల్స్ అయినా పెద్దాళ్ళైనా, అలాగే బాయ్స్ అయినా పెద్దాళ్ళైనా మగాళ్ళైనా వాళ్ళందరూ కూడా శిక్షించబడాలి. కోర్టులు ఊరుకోకూడదు, గవర్నమెంట్ ఊరుకోకూడదు. మళ్ళీ అలాంటి తప్పు ఎక్కడ ఎప్పుడు ఎవడి చెయ్యాలన్నా వాళ్ళకి వీళ్ళ ఇచ్చే పనిష్మెంట్ కళ్ళ ముందు కనిపించాలి. అదే మనం చేస్తున్న ర్యాలీ డిమాండ్. మళ్ళీ లైఫ్లో వందల సంవత్సరాల వరకు కూడా వాళ్ళకి ఇచ్చే పనిష్మెంట్, అట్లాంటి తప్పుడు ఆలోచన వచ్చిన వాడికి భయం పుట్టించాలి, వణుకు పుట్టించాలి.